Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.
ఇక శ్రీకర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న పోలీసులు శ్రీకర్ తప్పు చేశాడని, పైగా ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని గన్తో బెదిరించాడని చెప్పడంతో ఆ మాటలు విన్న కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. అలాగే శ్రేయ అయితే, లేదు నా భర్త అట్లాంటి వాడు కాదు, ఎవరో కావాలని నా భర్త మీద తప్పుడు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి ఇంకా శ్రేయ అయితే పోలీసులతో వాదిస్తూ ఉంటుంది. కానీ పోలీసులు మాత్రం అస్సలు వినిపించుకోకుండా ఏదైనా ఉంటే కోర్టుకొచ్చి చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి శ్రీకర్ని తీసుకుని స్టేషన్కి అయితే వెళ్ళిపోతారు. ఇక శ్రేయ అయితే ఇంట్లో నానా గొడవ చేస్తుంది. అసలు నా భర్త పెద్ద బిజినెస్ మ్యాన్ని గన్తో బెదిరించడమేంటి, ఇదంతా ఏ చూస్తుంటే ఎవరో కావాలని నా భర్త మీద కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు అని చెప్పి శ్రేయ నానా గొడవ చేస్తుంది. ఇక ఏమీ ఎరగని పల్లవి అయితే శ్రేయ దగ్గరకొచ్చి, అయ్యో శ్రేయ ఊరుకో శ్రేయ, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను. నువ్వు చెప్పినట్టు ఎవరో కావాలని శ్రీకర్ బావ మీద కంప్లైంట్ ఇచ్చారు, నువ్వు బాధపడకు అని చెప్పి ఇక పల్లవి అయితే వగలమారి ఏడుపులు ఏడుస్తూ ఇంకా శ్రేయకి నచ్చ చెప్తున్నట్టు చేస్తూ తెగ సరదా పడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అవని అయితే, ఇదేంటి శ్రీకర్ మీద ఇట్లాంటి కేసు పెట్టారు, ఇదంతా కావాలని ఈ పల్లవి చక్రధర్లు కలిపే ఏదో కుట్ర చేసినట్టున్నారు అని చెప్పి ఇక పల్లవి అవని అయితే పల్లవి వైపు కోపంగా చూస్తుంది. పల్లవి, చూసావుగా నాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో బాగా అర్థమైందా అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో సైగ చేస్తూ మాట్లాడుతుంది. ఓ అయితే ఇదంతా నీ పని అనమాట, చెప్తా అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మనం స్టేషన్కి వెళ్దామండి అని చెప్పడంతో అక్షయ్, ఏంటి అవని, మనం స్టేషన్కి వెళ్ళినంత మాత్రాన శ్రీకర్ని ఆ పోలీసులు విడిచిపెడతారనుకుంటున్నావా? వాళ్ళు చెప్పింది అప్పుడే మర్చిపోయావా? కనీసం శ్రీకర్కి బెయిల్ కూడా ఇచ్చే ఛాన్స్ లేదన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా శ్రీకర్ని ఎలా తీసుకురావాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే పల్లవి, చూడండి ఏం చేస్తారో నాకు తెలీదు, శ్రీకర్ నాకు కావాలి, శ్రీకర్ని తీసుకొస్తారా లేదా అని చెప్పి ఇంకా శ్రేయ అయితే నానా గొడవ చేస్తుంది. పార్వతి, అమ్మా శ్రేయ ఎందుకమ్మా ఆవేశపడుతున్నావు? అవని ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా శ్రీకర్ని బయటికి తీసుకొస్తుంది, నువ్వు బాధపడకమ్మా బాధపడకు అని చెప్పి ఇంకా పార్వతి అయితే శ్రేయకి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అవని అయితే, చూశారుగా పాపం శ్రేయ చాలా బాధపడుతుంది, పదండి ఏదో ఒకటి చేసి శ్రీకర్ని బయటికి తీసుకొద్దాం అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంటే రాజేంద్ర కూడా అమ్మ అవని నేను కూడా వస్తాను అని చెప్పి ఇక రాజేంద్ర అక్కడికి బయలుదేరుతారు. ఇక ముగ్గురు కలిసి ఇంకా రాజేంద్ర కూడా అవని అక్షయ్లతో కలిసి స్టేషన్కి అయితే వెళ్తాడు. ఇక స్టేషన్లో శ్రీకర్ అవనిని చూసి, వదిన నేనేం తప్పు చెయ్యలేదు వదిన, నేను వాణ్ణి గంతో ఎందుకు బెదిరిస్తాను వదిన, కావాలని వాళ్ళు నా మీద తప్పుడు కేసు పెట్టారు వదిన అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే అవనితో చెబుతూ ఉంటే అవని, చూడు శ్రీకర్, ఏదో ఒకటి చేసి నిన్ను బయటికి తీసుకొస్తాం, నువ్వు అనవసరంగా కంగారు పడకు అని చెప్పి అవని అయితే ఇక ఇన్స్పెక్టర్ దగ్గరకు వచ్చి, సార్ మా మరిది మీద కంప్లైంట్ పెట్టినా అతన్ని ఒక్కసారి పిలిపిస్తారా అని చెప్పడంతో ఒక్కసారిగా ఎస్ఐ, ఎందుకు అతన్ని బెదిరించడానికా అని అంటుంటే, అది కాదు సార్, అతను పెట్టిన కంప్లైంట్ తప్పని అతనితోనే చెప్పిస్తాం అని అంటుంటే, ఏంటమ్మా మీ అంతా మీరే చేస్తే ఇక్కడ ఉన్నది మేమెందుకు, అయినా అతను బెదిరించకుండానే ఒక బిజినెస్ పర్సన్ వచ్చి కంప్లైంట్ ఇస్తారా ఏంటి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే అవనితో చెబుతూ ఉంటే అవని, అది కాదు సార్, ప్లీజ్ ఒక్కసారి అతన్ని ఇక్కడికి పిలిపించండి, మేం అతనితో నిజం చెప్పిస్తాం సార్ అని చెప్పి అవని అయితే ఇక ఇన్స్పెక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పటికే చక్రధర్ దగ్గర బాగా డబ్బులు తీసుకున్న ఆ ఇన్స్పెక్టర్ అయితే అవని మాటల్ని అస్సలు పట్టించుకోకుండా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఇక్కడ న్యూసెన్స్ చేస్తున్నారని మీ మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే అవని మీద అలాగే అక్షయ్ రాజేంద్రుడి మీద అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇంతలో ఇంటి దగ్గర నానా గొడవ చేస్తున్న శ్రేయ ఇంకా అక్షయ్కి ఫోన్ చేసి, బావగారు శ్రీకర్ని తీసుకొస్తున్నారా, వాళ్ళు బెయిల్ ఇవ్వడానికి బెయిల్ తీసుకోవడానికి ఒప్పుకున్నారా అని అంటుంటే ఇంకా అక్షయ్, లేదమ్మా ఇక్కడ బెయిల్ తీసుకోనంటున్నారు, పైగా శ్రీకర్ మీదున్న కేస్ చాలా బలంగా ఉంది, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి అంటున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ కోపంతో రగిలిపోతూ, చూడండి శ్రీకర్ని కనుక తీసుకురాకపోతే నేను మీ అందరి మీద కేసు పెడతాను, అలాగే మీ అందరినీ కోర్టు చుట్టూతా తిప్పిస్తాను అని చెప్పి ఇక శ్రేయ అయితే అక్షయ్ మీద కోపంతో విరుచుకుపడుతుంది. ఇంకా ఇదంతా చూసిన పల్లవి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇంకా పల్లవి ఏమీ ఎరగనట్టు, శ్రేయ అందుకే చెప్పాను ముందు నుంచి నీ భర్తని నీ చెక్కు చేతిలో పెట్టుకోమని, కానీ నీ భర్త విన్నాడా? ఆ అవని చుట్టూనే తిరిగాడు. ఇప్పుడు ఏమైంది? వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. అసలు వీళ్ళకి ఎలా చెప్పాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో పల్లవికి చక్రధర్ కాల్ చేస్తాడు. ఒక్కసారిగా పల్లవి డాడేంటి ఇప్పుడు చేశారు అని చెప్పి ఇంకా మొబైల్ తీసుకుని పక్కకంటూ వెళ్తుంది. ఇంకా పల్లవి అయితే డాడ్ ఇప్పుడెందుకు కాల్ చేశారు? మీరు చెప్పినట్టుగానే ఇక్కడ వ్రతం ఆగిపోయింది. అలాగే శ్రీకర్ని పోలీసులు తీసుకెళ్లారు. పైగా శ్రీకర్ మీదున్న కేసు చాలా బలంగా ఉంది. కనీసం బెయిల్ కూడా ఇవ్వమని చాలా స్ట్రాంగ్గా చెప్పేశారు. ఇప్పుడు శ్రీకర్ని కోర్టుకి తీసుకెళ్తారు. ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్ గట్టిగా నవ్వి, చూడు బేబీ, అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కడు కూడా మన మనిషి, అందుకే వాళ్ళు మన తరపునే మాట్లాడతారు. ఇక ఆ శ్రీకర్ గాడు మనకు అడ్డం రాడు, అలాగే లోపల నుంచి బయటికి కూడా రాడు అని అంటుంటే డాడ్ అవని ఏదో ఒకటి చేసి శ్రీకర్ని తీసుకొస్తానని వెళ్ళింది. ఆ అవని ఎట్టి పరిస్థితుల్లో శ్రీకర్ని బయటికి తీసుకురాకూడదు అని అంటుంటే ఇంకా చక్రధర్ అయితే చూడు బేబీ, నేనుండగా అలాంటిది జరగనిస్తానా చెప్పు. ఎట్టి పరిస్థితుల్లో శ్రీకర్ బయటికి రాడు, రాలేడు, రానివ్వను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవితో చెబుతూ ఉంటాడు. ఇంకా పల్లవి ఓకే డాడ్, ఎక్కువసేపు మాట్లాడితే మళ్ళీ అందరికీ నా మీద అనుమానం వస్తుంది అని చెప్పి ఇక కాల్ కట్ చేసి పల్లవి అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అక్షయ్ కమల్ కనిపిస్తాడు. ఒక్కసారిగా కమల్ని చూసి అయ్య బాబాయ్, ఈ తింగరోడేంటి ఎక్కడున్నాడు? కొంపతీసి నేను మాట్లాడిందంతా వినలేదు కదా, ఒకవేళ విని ఉంటే ఈ పాటికి నా మీద విరుచుకుపడేవాడు. అలా అవ్వలేదు అంటే వీడు ఏం వినలేదు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, ఏంటి బావా అలా చూస్తున్నావు? ఇక్కడ జరిగింది డాడ్కి తెలిసిందట, అందుకే డాడ్ కాల్ చేశారు. అందరి ముందు మాట్లాడితే మళ్ళీ అందరూ బాధపడతారని ఇదిగో ఇలా పక్కకొచ్చి మాట్లాడాను. పాపం డాడ్ చాలా బాధపడుతున్నారు. డాడ్ కూడా శ్రీకర్ బావని ఎలా అయినా సరే బయటికి తీసుకురావడానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తానని చెప్పారు అని చెప్పిన మాటలకి ఇక కమలైతే పల్లవి చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. బావా అని గట్టిగా అరవడంతో నోర్మోయ్, ఇంకొక్కసారి నన్ను అలా పిలిచావంటే చంపేస్తాను. చెయ్యవలసిందంతా చేసి ఇప్పుడు ఏమీ ఎరగనట్టు నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి ఇక కమలైతే పల్లవి మీద కోపంతో విరుచుకుపడుతుంటే ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. బావా ఏమైంది? నేనేం చేశాను?
ఇక్కడ జరిగిన విషయాన్ని డాడ్కి చెప్పటం కూడా తప్పేనా అని అంటుంటే, తప్పులేదు, ఇక్కడ జరిగిన విషయాన్ని మీ నాన్నతో చెప్పడంలో తప్పులేదు, కానీ ఇక్కడ జరిగిందంతా నీ వల్లే అన్న విషయం తెలిసి కూడా సైలెంట్గా ఉండలేను కదా అని చెప్పి కమలైతే ఇక కోపంతో పల్లవి చంప చెల్ చెల్మనిపిస్తాడు. ఇంకా పల్లవికి ఏం అర్థం కాదు, ఏంటి ఈ తింగరోడు నేను ఫోన్లో మాట్లాడిందంతా విన్నాడా లేకపోతే ఏం తెలుసుంటుంది అని చెప్పి ఇంకా పల్లవి, బావా నేనేం చేశాను బావా, ఇక్కడ జరిగిన దానికి కారణం నేనా, నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక కమల్, అవును నువ్వు ఈ ఇంటికి కోడలివే కాదు, నాన్నకి మేన కోడలివి, మరి ఇంట్లో అందరూ కూడా ఇంతలా బాధపడుతుంటే వాళ్ళని ఓదార్చాల్సింది పోయి ఇలా పక్కకొచ్చి ఫోన్ మాట్లాడుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా? పాపం శ్రేయ వదిన చూడు, శ్రీకర్ అన్నయ్య జైల్లో ఉన్నాడని ఎంతలా బాధపడుతుందో. నిన్ను వదిన దగ్గరే ఉండమన్నాను కదా, కానీ వదిన్ని వదిలేసి ఇలా పక్కకొచ్చి ఇష్టానుసారం ఫోన్ మాట్లాడుకుంటున్నావు. చూడు చూడు వదిన ఎంతలా బాధపడుతుందో, ఇదంతటికీ నువ్వే కదా కారణం అని అంటుంటే అమ్మా బతికించాడు వీడు వీడు ఒక్క క్షణం ఇట్లా నా మీద కోపంతో విరుచుకుపడుతుంటే ఎక్కడ వీడికి నిజం తెలిసిపోయిందా అని టెన్షన్తో హడలి చచ్చాను. వీళ్ళు ఏడుపుల్ని చూసి తట్టుకోలేక నా మీద ఇంతలా రెచ్చిపోయాడు పిచ్చోడు, దీనంతటికీ కారణం నేనే అని తెలిస్తే ఏమైపోతాడో అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ సారీ బావా సారీ అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ దగ్గరికి వెళ్తుంది. ఇంకా శ్రేయ అయితే చూడు చూడు పల్లవి, చాలాసార్లు చెప్పాను ఆ అవని చుట్టూ తిరగద్దు, ఆ అవని ఏం చెప్తే అది చెయ్యొద్దు అని, కానీ నా మాట వినిపించుకోకుండా తన చుట్టూనే తిరిగాడు, ఇప్పుడు జైలు పాలయ్యాడు అని చెప్పి ఇంకా శ్రేయ అయితే పల్లవితో చెప్పి బోరున ఏడుస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్షయ్ అయితే, అవని మనం ఏం చేసినా శ్రీకర్ని బయటికి తీసుకురాలేం అవని, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు దొరికితే కానీ ఈ సొల్యూషన్ నుంచి బయటపడలేం, అలాగే శ్రీకర్ని బయటికి తీసుకురాలేం అని చెబుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న రాజేంద్ర, అమ్మ అవని పోనీ కంప్లైంట్ పెట్టిన వాళ్ళు ఇక్కడికి రాలేకపోవచ్చు, కానీ మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని చెప్పడంతో ఆ మాటలకి అవని, వెళ్ళొచ్చు మావయ్య గారు, కానీ వాళ్ళెక్కడుంటారో మనకి తెలీదే అని అంటూ ఉంటే ఇక అక్షయ్ వాళ్ళెక్కడున్నారో ఆ ఇన్స్పెక్టర్ని అడిగితే తెలుస్తుంది కదా అని ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అవని ఆగండి అని చెప్పి ఇంకా అక్షయ్ని ఆపుతుంది. ఏమైంది, ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ అడ్రస్ ఇస్తారు కదా, అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళతో మాట్లాడితే ఏదన్నా ప్రయోజనం ఉంటుందేమో అని అంటుంటే, చూడండి ఇప్పటికే అతన్ని బెదిరించారని శ్రీకర్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికెళ్తే ఖచ్చితంగా వాళ్ళని బెదిరించి ఇలా ఈ కేసుని వాపస్ తీసుకుంటున్నారు అని చెప్పినా చెప్తారు. వాళ్ళని పట్టుకోవడం మీరు నేను అనుకున్నంత ఈజీ కాదు. వాళ్ళిదంతా కావాలనే చేశారు. ఆ రోజు మీతో కూడా చాలా ప్లాన్గా కంపెనీ షేర్లన్నీ రాయించుకున్నారు. అలాగే ఇప్పుడు అక్షయ్ శ్రీకర్కి దొరికినట్టే దొరికి తన మీద ఎట్లాంటి కంప్లైంట్ పెట్టారో చూశారు కదా. చూడండి, మనం ఏం చేసినా సరే దానికి సాక్ష్యం కావాలి. సాక్ష్యాన్ని పట్టుకుంటే వాళ్ళు చేసిన తప్పులకి మనం ఈజీగా స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్తో ఏదో చెప్తుంది. అలాగే రాజేంద్ర కూడా, అమ్మా అవని చూడమ్మా, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి శ్రీకర్ని తీసుకొస్తావన్న నమ్మకం నాకుందమ్మా, నాకుంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనితో అంటాడు. ఇక అవని అలాగే అక్షయ్ ఇంకా రాజేంద్ర ముగ్గురు కలిసి ఎక్కడికో వెళ్తారు. అప్పటికే అక్కడ అడ్రస్లో ఉన్నవాళ్ళు అక్కడ లేకుండా వెళ్ళిపోతారు. ఇక బయట ఉన్న వాచ్మెన్, మేడం ఇక్కడ ఎవరూ లేరు, అనవసరంగా మీరు లేటుగా వచ్చారు, ఇంతకు ముందే ఆయన ఫారెన్ వెళ్ళిపోయాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. అదేంటి ఫారెన్ వెళ్ళిపోవడం, వాడు శ్రీకర్ మీద కేసు పెట్టాడు, రేపు కోర్టుకైనా అటెండ్ అవ్వాలి కదా అని అంటుంటే ఆ మాటలకి ఇక అవని, ఏవండి తప్పు చేసింది శ్రీకర్ అని ప్రూవ్ చేశాడు, మరి తప్పు చేసిన వాణ్ణి కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు ఇక వాడితో పనేముంది, పైగా వాడొక పెద్ద బిజినెస్ మ్యాన్ అని చెప్పుకున్నాడు కదా, బిజినెస్ల కోసం వాడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు రావచ్చు, వాడు దొరకకూడదని ఇట్లాంటి ప్లాన్ చేశాడు, కానీ వాడెక్కడుంటాడో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అవని అయితే ఎవరికో కాల్ చేస్తుంది. ఇంకా అవని ఫోన్కి అటు నుంచి రెస్పాన్స్ అయ్యి చెప్పమ్మా అవని అని అడగడంతో, పిన్నిగారు మీరొక్కరే మాకు సహాయం చేయగలరు. ఇప్పుడు శ్రీకర్ స్టేషన్లో ఉన్నాడు, శ్రీకర్ని ఎట్లా బయటికి తీసుకురావాలో అర్థం కావట్లేదు. శ్రీకర్ బయటికి రావాలన్నా అలాగే ఆ తప్పుడు కేసు పెట్టినవాడు మాకు దొరకాలన్నా మీరు తప్ప ఎవ్వరూ మాకు సహాయం చేయలేరు అని చెప్పడంతో ఇక రాజేశ్వరి అయితే, చెప్పమ్మా అవని, నువ్వు నేనేం చేస్తే నా అన్న కుటుంబానికి మంచి జరుగుతుందో చెప్తే ఖచ్చితంగా చేస్తాను అని అంటుంటే ఇక అవని అయితే రాజేశ్వరికి ఏదో చెప్తుంది. రాజేశ్వరి సరేనమ్మా అలాగే చేస్తాను అని చెప్పి ఇక రాజేశ్వరి కాల్ కట్ చేసి అక్కడి నుంచి చక్రధర్ గదిలోకి వెళ్తుంది. చక్రధర్ అయితే ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంటే, ఏవండి ఎప్పుడు ఇలా మీ ఆఫీస్ బిజినెస్ అంటూ మీ గొడవల్లో మీరుంటారా? నన్ను కాస్త కూడా పట్టించుకోరా అని అంటుంటే, ఏమైంది రాజేశ్వరి, ఏంటి రోజు కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది కాదు, నేను గుడిలో మొక్కుకున్నాను, ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటుంటే, ఓ అవునా, వెళ్ళు, వెళ్ళిరా, దానికేమన్నా ఏర్పాట్లు చేయాల్సినవి ఉన్నాయా అని అడుగుతుంటే, చూడండి అన్ని ఏర్పాట్లు ఆల్రెడీ నేను చేయించాను, కానీ నేను మొక్కుకుంది మీకోసమే, మీరు నేను కలిసెళ్ళి ఆ మొక్కు తీర్చుకోవాలి అని అంటుంటే, ఇంకా చక్రధర్ అయితే కొత్తగా నేను గుడికి రావడమేంటి అని అంటుంటే, అదిగో చెప్పానుగా మీరు నన్ను పట్టించుకోవడమే మానేస్తున్నారు అని చెప్పి ఇంకా అవని అయితే సారీ రాజేశ్వరి అయితే చక్రధర్తో మాట్లాడడంతో చక్రధర్ సరే సరే ఇప్పుడు నువ్వు గుడిలో మొక్కు చెల్లించుకోవాలి అంతే కదా, పద వస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే రాజేశ్వరిని తీసుకుని గుడికైతే బయలుదేరతారు. ఇక రాజేశ్వరి అలాగే చక్రధర్ ఇద్దరు కూడా వెళ్తూ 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 రాజేశ్వరి అయితే ఇంటి తాళాల్ని ఒక ప్లేస్లో పెట్టి వెళ్తుంది. ఇంకా చక్రధర్ అయితే ఏంటి అటు వెళ్ళావు అని అడుగుతుంటే, ఏం లేదులేండి, అటువైపు డోర్ ఓపెన్ చేసినట్టుగా అనిపించింది, అది క్లోజ్లో ఉందో లేదో చెక్ చేద్దామని వెళ్ళాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఎప్పుడైతే వెళ్తారో ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా లోపలికి దూరుతారు. అక్షయ్ మాత్రం, చూడు అవని, నువ్వు చెప్పావని ఇక్కడికి వచ్చాను, కానీ అనవసరంగా మావయ్య గారు అలాగే అత్తయ్య లేనప్పుడు ఇలా వాళ్ళింటికి దొంగచాటుగా వెళ్ళడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే, చూడండి శ్రీకర్ని బయటికి తీసుకురావాలంటే ఇంతకు మించి ఇక మనం ఏమీ చేయలేం అని అంటుంటే, చూడు ఇంతకు ముందే నువ్వు చక్రధర్ మావయ్యని అనుమానించడం వల్ల పల్లవి చాలా పెద్ద గొడవ చేసింది, ఇప్పుడు అదే తప్పుని నేను కూడా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నువ్వు చూడండి దయచేసి కాస్త సైలెంట్గా ఉండి నాతో వస్తారా అని చెప్పి అవని అయితే ఇక అక్షయ్ని తీసుకుని చక్రధర్ ఇంటికి వెళ్తుంది. లోపల చక్రధర్ గదిలో ఉన్న ఫైల్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్, చూడవని మనం తప్పు చేస్తున్నామేమో, అనవసరంగా ఇలా వాళ్ళకి తెలియకుండా లోపలికి వచ్చామేమో అని అంటుంటే, చూడండి నిజమేంటో తెలిస్తే ఎందుకు వచ్చామన్నది మీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి ఇక అవని అయితే ఒక ఫైల్ని తీసి చెక్ చేస్తుంది. ఒక్కసారిగా ఆ ఫైల్ చూసి అవని షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్, అవని ఏమైంది, అందులో ఏముంది అని చెప్పి తన చేతిలో ఉన్న ఫైల్ని చూడటంతో ఒక్కసారిగా అందులో అక్షయ్ సంతకాలు కనిపిస్తాయి. పైగా తన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన ఫైల్ అక్కడ ఉండడం చూసి అక్షయ్ షాక్ అయిపోతాడు. అవని ఏంటి ఫైల్ ఎక్కడుంది అని అంటుంటే, ఇన్ని రోజులు మీకు చెప్పాలనుకుంది కూడా ఇదే, అంటే ఇంతవరకు ఇదంతా చేసింది చక్రధర్ మావయ్య అని అంటుంటే చక్రధర్ బాబాయే కాదు, చక్రధర్ బాబాయ్తో పాటు పల్లవి కూడా దానికి ఒకందుకు కారణం అని చెప్పి ఇక అవని అయితే మొదటి నుంచి జరిగినవన్నీ కూడా అక్షయ్కి చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్ అవని చెప్పిన వాటికి షాక్ అయిపోతాడు. ఏంటండి నేను చెప్పేది మీకు కాస్త నమ్మబుద్ధి కావట్లే కదా, కానీ నేను చెప్పింది నిజం. ఇన్ని రోజులు ఈ నిజాన్ని మీతో ఎలా చెప్పాలో అర్థం కాక నాలో నేనే సతమతమయ్యాను. నాకు తోడుగా సహాయంగా శ్రీకర్ నాకు హెల్ప్ చేస్తున్నాడు. శ్రీకర్ నాకు ఎట్లాంటి సహాయం చేయకూడదని కావాలని ఆ చక్రధర్ అలాగే పల్లవి కలిసి శ్రీకర్ని ఇలా జైల్లో ఉండేలాగా చేశారు అని చెప్పి ఇక అవని అయితే జరిగినవన్నీ కూడా అక్షయ్కి చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్ చాలా అంటే చాలా కోపంగా ఇప్పుడే ఇప్పుడే ఆ పల్లవి అంతు చూస్తాను. ఇక అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక అవని అయితే పల్లవిని ఏ రకంగా అందరి ముందు ఇరికించబోతుంది, అలాగే పల్లవికి ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఇక శ్రీకర్ని ఎలా బయటికి తీసుకురాబోతుంది, అలాగే శ్రీకర్ మీద పెట్టిన కేసుని చక్రధర్ ఏ విధంగా వాపస్ తీసుకోబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.